కేక్ ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా? లేదంటే ఒక్కసారి ఇలా ట్రై చేయండి. చాలా టేస్టీగా, చాలా ఫ్లఫీగా, చాలా బాగుంటుందండి. నేనైతే 31st కోసం అయితే సింపుల్గా చేసుకున్నానండి. దీనికి కావాల్సిన పదార్థాలు కప్పున్నర రవ్వ, ఆయిల్ హాఫ్ కప్పు, పెరుగు హాఫ్ కప్పు, మైదాపిండి కప్పు, షుగర్ పౌడర్ కప్పు, లేదంటే షుగర్ హాఫ్ కప్పు తీసేసుకోండి. నేను గ్రైండ్ చేసుకున్నాను. పాలు, వెనీలా ఎసెన్స్, బేకింగ్ సోడా అండి. ముందుగా అయితే బౌల్ తీసేసుకొని షుగర్ పౌడర్ వేసుకున్నాను. షుగర్ పౌడర్ వేసుకోవడం వల్ల ఏంటంటే కొంచెం తొందరగా మెల్ట్ అవుతుందండి. లేదంటే మీకు వద్దు అనుకుంటే షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. హాఫ్ కప్ యాడ్ చేసుకోండి. పెరుగు, ఆయిల్, షుగర్ వేసుకొని మంచిగా బీట్ చేసుకోవాలి. మొత్తం ఆ షుగర్ అంతా కరిగేటట్టు బాగా మిక్స్ చేసుకొని కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి అయితే సూజీ రవ్వ యాడ్ చేసుకుంటున్నాను. కప్పున్నర సూజీ రవ్వ ఇది. సూజీ రవ్వ యాడ్ చేసుకొని మొత్తం ఆ దాంట్లో కలిసేటట్టు బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలండి. చూసారా, ఇలా కలుపుకున్నాక గట్టిగా అయింది కదా. దీంట్లోకి అయితే మనము మైదా పిండి కూడా కప్ యాడ్ చేసుకుంటున్నాము. మైదా పిండి యాడ్ చేసుకొని ఈ పాలు అనేది కొంచెం కొంచెంగా చూసుకుంటూ యాడ్ చేసుకోవాలండి. ఇందులో బేకింగ్ సోడా కొంచెం వేసుకున్నానండి. దీంట్లో 3 డ్రాప్స్ వెనీలా ఎసెన్స్ కూడా వేసుకున్నానండి ఫ్లేవర్ కోసము. వేసుకొని మంచిగా కొంచెం కొంచెంగా పాలు వేసుకొని కేక్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఇలా రావాలండి, అప్పుడే పర్ఫెక్ట్గా వస్తుందండి కేక్ అనేది. నేను కేక్ మౌల్డ్ తీసేసుకొని ఆయిల్ రాసుకొని మైదా పిండితోటి ఇట్లా డస్ట్ చేసుకొని పెట్టుకున్నానండి. ఇలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే మంచిగా కేక్ అనేది అతుక్కోకుండా వస్తుంది. ఏదైతే మనము రెడీ చేసుకున్న కేక్ మిక్చర్ ఉందో దాన్ని మౌల్డ్లోకి వేసేసుకొని ఇట్లా ట్యాప్ చేసుకున్నామంటే ఏదైనా గ్యాప్ ఉన్నా ఫిల్ అయిపోతుందండి. ఇప్పుడు దీంట్లోకి నేను స్టవ్ మీద ప్రీ హీట్ చేసుకున్నానండి. ప్రీ హీట్ చేసుకొని స్టాండ్ పెట్టేసుకొని ఆ కేక్ మౌల్డ్ దాంట్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో 35 మినిట్స్ ఉడికించుకున్నామంటే కేక్ రెడీ అయిపోతుంది. కేక్ రెడీ అయిందా లేదా అని ఒకసారి చాకు పెట్టి చూస్తే చాకు ఏం అతుక్కోకుండా ఉంటే కేక్ రెడీ అయిపోయినట్టండి. అంతే, కేక్ రెడీ అయిపోయింది. Bye friend.